నేను ఒకసారి హైదరాబాద్లో మీటింగ్లో మాట్లాడుతూ స్పిరిచువల్ పీపుల్ చాలామంది ఉన్నారు మన భారతదేశంలో, రామకృష్ణుడిది నేకెడ్ స్పిరిచువాలిటీ అని చెప్పాను. అంటే అక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్ చేసి రిటైర్ అయిన ఉన్నాడు. ఆయన రామకృష్ణ వంశపారంకాళ్ళు వంశపారంపర్యంగా రామకృష్ణ భక్తులు. మీటింగ్ దగ్గరికి వచ్చి నా దగ్గర అన్నాడు, మీటింగ్ అయిపోయిన తర్వాత నేను రామకృష్ణుడి సాహిత్యం చాలా చదివానండి, కానీ నేకెడ్ స్పిరిచువాలిటీ అనేది నేను నేను ఏమిటంటే ఉన్నాను, ఇంతకుముందు ఎవడు ఏ రైటర్ రాయలేదని చెప్పాడు. ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్ చేసి రిటైర్ అయిపోయాడు. అంటే ఏదో మాటల సందర్భంలో చెప్పాను నేకెడ్ స్పిరిచువాలిటీ అని. ఈ మాట ఈ నేకెడ్ అని రామకృష్ణుడి గురించి మాట్లాడుతూ ఈ నేకెడ్ అనే మాట ఎవరు ఉపయోగించలేదని ఇంగ్లీష్లోనే. మీ నోటంటేనే ఫస్ట్ నేను ఇంగ్లీష్ సాహిత్యం చాలా చదివాను, చదవకుండా ఎలా ఉంటాడు ప్రొఫెసరు అని ఆ మాటల సందర్భంలో వచ్చి అన్నాడు. ఇలా కొన్ని కొన్ని కొత్త కొత్త మాటలు ఉపయోగిస్తాం ఆయన గురించి. ఎవరి గురించి? రామకృష్ణుడి గురించి. అంటే ఆయనలో నేను సంతోషించేది ఏంటంటే కపటం లేదు మనుషులు, కపటి కాదు, లౌక్యం అసలు తెలియదు. ఏంటి లౌక్యం అసలు తెలియదు. అసలు లౌక్యం అనేది ఎలా ఉంటుందో తెలియదు, లౌక్యంగా మాట్లాడటం ఎలా ఉంటుందో తెలియదు ఆయనకి. ఆయనకి ఎవరో పెళ్ళిళ్ళు శుభలేఖలు పట్టుకెళ్ళి ఎవరు ఎవరో కూడా పెళ్ళిళ్ళు శుభలేఖలు పెళ్లి కవులు చెప్పరా, పెళ్ళిళ్ళు శుభలేఖలు ఎవరు ఎవరు కానీ. ఆయన ఎటువంటి పనులు చేసేవాడు అంటే, ఇప్పుడు దేహం స్త్రీలు ఏమనుకుంటారంటే స్త్రీ దేహం నాకు ఉందనుకుంటారు. ఏమనుకుంటారు? ఇప్పుడు మీకు అందరికీ దేహాలు ఉన్నాయి కదా, ఇక్కడ పురుషులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు. పురుషులు ఏమనుకుంటారు? వాళ్ళ దేహం ఏమనుకుంటారు? అది పురుష దేహం అనుకుంటారు. ఏమనుకుంటారు? పురుష దేహం అనుకుంటారు. మీకు దేహాలు ఉన్నాయి కదా, మీకు దేహాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా, మీ దేహం ఏంటి? స్త్రీ దేహం అనుకుంటారు. ఆయన ఒకసారి నలుగురు ఆడవాళ్ళు వచ్చి అక్కడ కూర్చున్నారు. ఎవరి దగ్గర? రామకృష్ణుడి దగ్గర. వీళ్ళు వెళ్ళి ఆయన మధ్యలో కూర్చున్నాడు. మామూలుగా మంచమే కూర్చుని మాట్లాడతాడు, ఆ రోజు అలా చేయడు. ఏం చదవాడు వచ్చేటప్పటికి వెళ్ళి వాళ్ళ మధ్యలో కూర్చున్నాడు. వాళ్ళ మధ్యలో కూర్చుని వాళ్ళు లేవలేదు కనుక పక్కకు జరిగారు. ఈ పక్కన కూర్చున్న వాళ్ళు ఈ పక్కన కూర్చున్న వాళ్ళు ఇద్దరు, ఆ పక్కన కూర్చున్న వాళ్ళు వచ్చి దూరంగా జరిగి కూర్చు దూరంగా జరిగి కూర్చున్నారు. కానీ ఎక్కడికి వెళ్ళిపోలేదు, నిలబడలేదు, దూరంగా జరిగి కూర్చున్నారు. మీరు మరి నేను ఇక్కడ కూర్చోకముందు మీరు ఏం జరగలేదు కదా, ఇప్పుడు ఎందుకు జరిగారని ప్రశ్నించాడు.
మీరు నలుగురు కలిసేట్టుగా కూర్చున్నారు కదా. నేను వచ్చేప్పటికి మధ్య నేను మధ్యలోకి వచ్చేప్పటికి కూర్చొని ఇద్దరు ఆ పక్క జరిపారు, ఇద్దరు ఆ పక్క జరిపారు అని నా దేహం మీకు ఎలా కనిపిస్తుంది? నేను దేహం లేనివాడిని. ఏంటి దేహం ఉంటే అది పురుష దేహం అవుతుంది, లేకపోతే స్త్రీ దేహం అవుతుంది. నాది పురుష దేహం అని మీరు ఎలా అనుకుంటున్నారు? నాకు గడ్డ ఉందా, మీకు గడ్డాలు లేవు. నాకేముంది? నాకు గడ్డ ఉంది, మీకు గడ్డాలు లేవు. అయితే నా గడ్డం చూసి మీరు పురుష దేహం అనుకుంటున్నారు. అంతేనా? ఇంకేమైనా తేడా ఉందా? మీ దేహం స్త్రీ దేహం, నా దేహాన్ని మీరు పురుష దేహం అని ఏమనుకుంటున్నారు అంటే ఏంటి? దీన్ని బట్టి ఏమవుతుందంటే ఎంత అబౌవ్ సెక్స్గా ఉన్నాడో అది ఉదాహరణకి చెబుతున్నారు మీకు. ఇక్కడ అసలు మీరు జరగటానికి కారణం ఏంటి? అటు ఇటుని నన్ను స్త్రీగా మీరు ఎందుకు చూడలేకపోతున్నారు అంటే గడ్డాన్ని బట్టే, గడ్డాన్ని బట్టి నన్ను పురుషుడు అనుకుంటున్నారా? అప్పుడు చెప్తాడు, దేహం ఉంటే అది స్త్రీ దేహం అని అవుతుంది, పురుష దేహం అని అవుతుంది. నన్ను మీరు పురుష దేహం అనుకుంటున్నారు, ఎందుకు అనుకుంటున్నారు? నా గడ్డాన్ని చూసా నేను, నాకు పురుష దేహం లేదు, స్త్రీ దేహం లేదు. అంటే మీ స్త్రీ దేహం చూసుకుంటున్నారు కాబట్టి నన్ను పురుష దేహంగా కనిపిస్తున్నాను మీకు, అందుకే పక్కకు జరిగారు, అందుకే పక్కకు జరిగారు. అంటే ఇంకా భేద బుద్ధి పోలేదు. మీ పక్కన కూర్చోవడానికి నాకు సిగ్గేయటం లేదు, నా పక్కన కూర్చోవడానికి మీకు సిగ్గుపడుతున్నారు, సిగ్గేస్తుంది మీకు. అంటే ఏంటి అక్కడ మీకు దేహ బుద్ధి ఇంకా పోలేదు. నన్ను పురుషుడు అనుకోవడానికి కారణం ఏంటి? దేహాన్ని బట్టే కదా. మరి దేహం అని నేను అంటే గడ్డాన్ని బట్టి నన్ను మీరు దేహం అనుకుంటున్నారు. వాళ్ళు అలా ఎందుకు అనుకోవాల్సి వచ్చింది మీరు? అది కూడా దాటాలి. అంటే ఎందుకు చెప్పానంటే అది కూడా మీకు ఆ డిఫరెన్స్ కూడా మీరు దాటాలని చెప్పడం కోసం ఈ ఉదాహరణ చెప్పి ఊరుకున్నాడు. అది జరగటంలో పొరపాటు ఏమీ లేదు, అది మామూలుగా ప్రాపంచికంగా చేసే విషయం. అది అది జరగటంలో పొరపాటు అంటే ఈయన ఏ స్థితిలో ఉన్నాడో వాళ్ళకి చెప్పడానికి, ఎవరికి వాళ్ళకి వాళ్ళకి అర్థమయ్యేలా సబ్జెక్ట్ అర్థమయ్యేలా చెప్పడానికి రామకృష్ణుడు అలా చెప్పాడు.